Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన సుభాష్ కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎమ్మీగా చికెన్ పచ్చడి అయితే చేసేసాను నేను. చాలా చాలా బాగుంది. ఇది థర్డ్ డే చూపిస్తున్నాను నేను. అంటే మనం చికెన్ పచ్చడి పెట్టుకుని 2 రోజుల్లో నిల్వ ఉంచుకుంటే మూడో రోజు ఓపెన్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? చాలా చాలా బాగుంది. చాలా ఈజీగా అయిపోయింది ప్రాసెస్. నేను అర కేజీ చికెన్కి మొత్తం కొలతలతోనే చెప్పాను, పక్కా కొలతలతో చెప్పాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు నేను అరకిలో చికెన్కి చెప్పాను కాబట్టి మన డబల్ చేసుకుంటూ డబల్ క్వాంటిటీలో చేసేసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు మన ఇంట్లోనే ఈజీగా. ఓకేనా? ఈ చికెన్ పచ్చడి ఇంత రుచిగా ఎలా పెట్టానో ఒకసారి ప్రాసెస్ చూసేద్దామా మరి? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో మీకు వెంటనే చేసుకోవాలనిపిస్తుంది కదా. సో ప్రాసెస్ చూసి తప్పకుండా ట్రై చేసండి. చాలా చాలా బాగుంది. ఓకేనా? అస్సలు మిస్ కావద్దు. వీడియో మొత్తం చూసి మీరు కూడా ఇంట్లో చికెన్ పచ్చడి చేసేసుకోండి. చేసుకుని మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను చికెన్ పచ్చడి కోసం హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను నేను. ఇలా చిన్న చికెన్ ముక్కలు కుట్టించుకోండి, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాకుండా ఇలా కొట్టించుకుంటే సరిపోద్ది. మీరు బోన్లెస్ తీసుకున్నా పర్లేదు, బోన్స్తో అన్నా తీసుకున్నా పర్లేదు. ఓకేనా? నేను ఇక్కడ అర కేజీ చికెన్ బోన్లెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాము. అలాగే హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ నూనె వేసుకుందాము. ఒక స్పూన్ నూనె అయితే వేసుకుని బాగా కలుపుకుందాము. ఫస్ట్ చికెన్ని బాగా కలిపేసుకుందాము. ఇవి మొత్తం పసుపు ఉప్పు చికెన్కి మొత్తం పట్టేలాగా బాగా కలిపేసుకుందాము. చాలా బాగుంటుంది. బోన్స్ ఉన్నాయి తీసుకుంటే చిన్నపిల్లలు తినేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుందని నేను బోన్లెస్ తీసుకున్నాను. మీరు బోన్ తీసుకున్నా పర్వాలేదు. ఓకేనా? చూడండి, నేను మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకుని ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం ఈ పచ్చడిలోకి, చికెన్ పచ్చడిలోకి మసాలా పౌడర్ అయితే రెడీ చేసుకుందాము. ఓకేనా? మసాలా పౌడర్స్ కోసం నేను ప్యాన్ అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు ఇందులో ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకుందాము. అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. 2 యాలకులు, ఒక 4 లవంగాలు వేసుకుందాము. ఫస్ట్ ఇవి కొంచెం వేపుకుందాం వీటిని. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాము.
ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుని వేపుకుందాము. నేను 1/2కిలో చికెన్కి ఇవి మసాలా పౌడర్స్ అనేవి చెప్తున్నాను. 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, 1 స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాము. చూడండి, మనకి ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూన్ మెంతులు వేసుకుందాము. అలాగే ఒక అర స్పూన్ ఆవాలు కూడా వేసుకుందాము. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఇప్పుడు మనం బాగా రోస్ట్ చేసుకుందాము. మనకి స్మెల్ బాగా రావాలి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాము. చూడండి, ఇవి మనకు బాగా వేగిపోయాయి, మంచి స్మెల్ వస్తుంది బాగా. ఇవి ఇప్పుడు పక్క తీసేసి పెట్టేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు ఇవి పక్క తీసేసుకుందాము. ఇప్పుడు నేను ఇదే ప్యాన్లో నా పచ్చడికి సరిపోయినంత సాల్ట్ తీసుకుని వేపుకుంటున్నాను. కొంచెం వేడి చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి సాల్ట్లో చెమ్మ ఉంటుంది కదా, సో ఆ చెమ్మ పోతే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది బాగా. కావాలంటే మీరు కల్లుప్పు తీసుకుని దాన్ని ఇలా వేపేసుకుని మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. సో నేను సాల్ట్ తీసుకుని కొంచెం వేపుకుంటున్నాను, తడిదనం అనేది పోయేంత వరకు. ఓకేనా? పచ్చళ్ళలోనే కదా, దేంట్లోనూ ఉపయోగించుకోవచ్చు ఇది మిగిలినప్పుడు. ఓకేనా? ఒక్క 5 నిమిషాల పాటు దీన్ని ఇలాగా తడి చెమ్మ అంతా పోయేలాగా వేపుకుందాం. చూడండి, నాకు సాల్ట్ కూడా కొంచెం చెమ్మ అనేది పోయింది. ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చిన్న సాల్ట్ కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా పసుపు అలాగే సాల్ట్ ఆయిల్ వేసుకుని కలిపి పెట్టుకున్నాం కదా, చికెన్ వేసేసుకుందాము. ఈ చికెన్లో నీళ్లు కంటే ఏమి వేయకుండా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి మనం. ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ చికెన్ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. మూత పెట్టుకుని బాగా ఉడికించుకుందాము. ఈలోగా మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా పౌడర్ అయితే చేసుకుని వద్దాం. ఓకేనా? ఇప్పుడు ఈ మసాలాలు మనం పౌడర్ చేసుకుందాము. చూడండి, మనకి చికెన్ నుంచి నీళ్ళు ఎలా ఊరుతున్నాయో చూసారా? మనకి వాటర్ అనేది బాగా ఇంకిపోవాలి. ఇంకిపోయేంత వరకు ఈ చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి మనం. అలా ఉడికించుకుంటూ బాగా వేపుకోవాలి వీటిని మనం. ఈ నీళ్ళన్నీ బాగా ఇంకిపోవాలి మనకి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఓకేనా?
చూడండి, మనకు మసాలా పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇందులో వేసేసుకుందాము. చూసారా, నేను అరకిలో చికెన్కి ఈక్వల్గా తీసుకున్నాను. సో ఇదంతా నాకు చికెన్లో పడిపోద్ది. ఓకేనా? ఇది కూడా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు చికెన్ ఉడకడమే లేటు. ఓకేనా? చూడండి, మనకి చికెన్లో నీరు అనేది బాగా ఇంకిపోయింది కదా, బాగా ఇంకిపోయింది. మనకి ముక్క కూడా బాగా ఉడికేసింది. చూసారా, బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఆయిల్ వేసుకుందాము. నేను అర కేజీ చికెన్కి 250 గ్రామ్స్ ఆయిల్ వేసుకుంటున్నాను, అంటే పావు కిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ పావు కిలో ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం ఈ చికెన్ అనేది బాగా వేపుకోవాలి. బాగా రెడ్గా వచ్చేంత వరకు వేపుకోవాలి. పావు కేజీ నూనె దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ ఆయిల్లో ఈ చికెన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి చికెన్ బాగుంటుంది. చూసారా ఎలా అయిపోయిందో చికెన్. ఇది కొంచెం పెద్ద పీస్లా కనిపిస్తుంది, అందుకే కట్ చేసిన. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని రోస్ట్ చేసుకుందాం. బాగా చికెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం బాగా రోస్ట్ చేసుకోవాలి చికెన్ ముక్కల్ని. చూడండి, మనకి కలర్ మారుతున్నాయి చికెన్ ముక్కలు. చూసారా, మనకి రెడ్ కలర్లో రావాలి. అలాగని బాగా వేపేసుకోకూడదు. అలా వేపేసుకుంటే ముక్క అనేది గట్టిపడిపోద్ది. సో మనకి కొంచెం కలర్ మారితే సరిపోద్ది. ఇలా అలా కలుపుకుంటూ అప్పుడప్పుడు కలుపుకుంటూ మధ్య మధ్యలో బాగా రోస్ట్గా వేపుకోవాలి. చూడండి ఎలా కలర్ మారుతుందో మనకి చికెన్. ఇంకా కొంచెం కలర్ మారితే సరిపోద్ది మనకి. చూసారా, ఇంకా కొంచెం కలర్ మారి కొంచెం వేగితే సరిపోద్ది. ఓకేనా? ప్రాసెస్ అంతా చాలా సింపుల్. బట్ ఏంటంటే చికెన్ ఉడకడానికి అండ్ వేగడానికి కొంచెం సమయం పడుతుంది. మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్. ఇంకా కొంచెం కలర్ వస్తే మనకి సరిపోద్ది. చూడండి, మనకి చికెన్ అయితే వేగిపోయింది. చూసారా ఎంత రెడ్గా అయింది. ఇలా అయితే సరిపోద్ది మనకి. మరీ ఎక్కువ వేగితే మరీ గట్టిగా అయిపోద్ది ముక్క. ఓకేనా? ఇప్పుడు ఇందులో మనము 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని వేసుకోండి. అంటే నిలవ ఉండేది కంట వేసుకోవద్దు, అప్పటికప్పుడు చేసుకుని వేసుకోండి. అలా అయితేనే బాగుంటుంది. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలి. చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగిపోయింది, బాగా స్మెల్ వస్తుంది. చూసారా, ఇలా ఏగిపోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దీన్ని కిందకు దించేసుకుందాము.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేపుకోవాలి. పచ్చిగా ఉంటే మనకి పచ్చడి అనేది త్వరగా పాడైపోద్ది. సో బాగా మనకు బాగా స్మెల్ వచ్చేలాగా బాగా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. చూసారా, ఇలా వేపుకుంటే చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దీని కింద దించేసుకుందాము. చూడండి, కిందకి దించేసుకున్నాను నేను. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా మసాలా కూడా, అది వేసేసుకుందాము. అలాగే కారం 2 స్పూన్స్ కారం వేసుకుందాం, పచ్చి కారము. అలాగే సాల్ట్ నేను ఫస్ట్ 3 స్పూన్స్ వేస్తున్నాను, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటా. ఓకేనా? ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవచ్చు. చూడండి, నేనైతే బాగా కలిపేసుకున్నాను. చూసారా, బాగా కలిపేసుకున్నాను మొత్తం. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసుకుని మనం బాగా చల్లారిపోవాలి. ఇది మనకు బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం వేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ దీన్ని బాగా చల్లార్చుకుందాం ఫస్ట్. ఓకేనా? చూడండి, మనకి పచ్చడి అనేది బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి 2 నిమ్మకాయలు తీసుకుని ఆ రసం వేసుకుంటున్నాను. అర కేజీకి 2 నిమ్మకాయల రసం అయితే సరిపోద్ది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇది ఇలా బాగా కలిపేసుకుని ఒక బాక్స్లోకి తీసుకుందాము. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను. ఇది నేను అంత బాగా కలిపేసుకుని ఒక బాక్స్లో తీసుకుంటున్నాను. ఒక బాక్స్లో తీసుకుని ఇది మనం 2 రోజులు ఎలాగే ఊరబెట్టాలి. ఊరబెట్టిన తర్వాతే మనం వాడుకోవాలి పచ్చడి అనేది. ఓకేనా? మీకు 2 డేస్ తర్వాత మళ్ళీ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది బౌల్లో తీసేసుకుని ఒక 2 రోజుల పాటు ఊరబెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, థర్డ్ డే మనకి చికెన్ పచ్చడి ఎలాగుందో చూద్దాము. నేనైతే బౌల్లో తీసుకున్నాను. చూసారా ఎంత బాగుందో చికెన్ పచ్చడి, బాగా ఊరి స్మెల్ సూపర్ ఉంది. చూసారా ఎంత బాగుందో చికెన్ పచ్చడి, చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. థర్డ్ డే ఇది. మనం ఇలా పచ్చడి పెట్టేసుకుని ఒక 2 డేస్ తర్వాత మనం తింటే చాలా బాగుంటుంది టేస్ట్గా. చాలా సింపుల్గా అయిపోయింది కదా మన రెసిపీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను అర కేజీ చికెన్కి పక్కా కొలతలతో చెప్పాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you for watching.